ఫ్రెండ్స్, ఈరోజు చూసారా సాయి మెస్ సింగరాయకొండలో భోజనం చేసాం. మెస్ చూసారా బోర్డు ఎంత కలకలాడుతుందో. ఇక్కడ భోజనం కూడా బాగుంటుందండి. వెజిటేరియన్ నాన్ వెజ్ రెండు ఉంటుంది. ఫస్ట్ మేము యువతల హోటల్కి పోదాం అనుకున్నాము. దానికి పక్క పక్కన రెండు హోటల్ ఉంటాయి. కానీ అవతల ఓనర్ గారు చూస్తుంటే ఇంతకుముందు నేను పార్సల్ కట్టించుకెళ్ళాను. సరే వారు చూస్తున్నారని చెప్పి అక్కడికి వెళ్ళినందుకు మాకు సరైన శాస్తి జరిగింది. అరిటాకు బాగా పప్పు పచ్చడి ఫ్రై వడ్డించారు, చాలా బాగుంది కదా. కారప్పొడి కూడా వేశారండి. దీంట్లో కారప్పొడి వేశారు, కారప్పొడిలో కొద్దిగా కావాలంటే నెయ్యి కూడా వేశారు. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మాకు కూడా అలాగే ఉంది. బాగా ఆకలిగా తిందాం అనుకున్నాం. రైస్ కూడా బాగుంటుంది ఇక్కడ. హోటల్కి అయితే పేరు పెట్టడం లేదు, వంక పెట్టడం లేదు. నేను ఇంతకుముందు చాలాసార్లు పార్సల్ తీసుకెళ్ళాను, ఇక్కడ అంతా బాగుంటుంది. కానీ మేము ఇవాళ శనివారం కాబట్టి మాకు వెజ్ రైస్ మామూలుగా మామూలు భోజనమే చేద్దాం అనుకున్నాం. సా సాదా భోజనమే, నాన్ వెజ్ ఏం వద్దని చెప్పాము. వంద రూపాయలు ఏసీలో కూర్చుంటే వంద, బయట కూర్చుంటే ఎనభై అన్నారు. సరే ఏసీలో అయితే బాగుంటుందని లోపలికి వచ్చి కూర్చున్నాం. మా దౌర్భాగ్యం ఏంటంటే మాకు ముందు టేబుల్ ఎవరు ఇద్దరు భోజనం చేస్తున్నారు, వాళ్ళు అయిపోయే స్టేజ్కి వచ్చింది. సరే మామూలుగా అందరూ భోజనం చేస్తుంటారు కదా అన్నట్టు మేము ఆ టేబుల్ కాడ కూర్చున్నాం వీడియో తీసుకుందామని. ఆ వెనక పక్కే భోజనాలన్నీ ఉంటాయి. మా వాళ్ళకి ఎదురు కూర్చోవటం వల్ల కాసేపటికి ఏమైందంటే మేము హాయిగా దబా దబా కలుపుకొని తింటున్నాం. బాగుంది అనే లోపలే అవతల ఓ ఓ ఓ అంటున్నారు టేబుల్ మీద. వాళ్ళు మందు తాగి ఉన్నట్టుంది. అతను ఓ ఓ అనేటప్పటికీ అదిగో మా చూపులు మానే చూసారా, గమనించారా? అదిగో ఇంక అక్కడి నుంచి వాంతి చేసుకుంటాడని మాకు అక్కడి నుంచి అనుమానం మొదలైంది. కానీ అతను ఓ ఓ అంటున్నాడు. అప్పటికైనా హోటల్ సిబ్బంది లేపి పంపిస్తారనుకున్నా, కానీ వాళ్ళు లేపి పంపలేదు. ఇక నా మా చూపులు చూడండి మారిని, వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. ఇక మా పరిస్థితి మాకే అర్థం కాలేదు, ఏం అర్థం కాలేదు. సరే వాంతి చేసుకున్న మూమెంట్లో ఉన్నాడు, లేచిపోతాడు అనుకున్నాం, కానీ అతను లెగవలేదు. మేము చిన్నగా ఆలోచన చేస్తే తినాలా వద్దా తినాలా వద్దా అంటా తింటున్నాము. ఇంకా తర్వాత తింటా తింటా తింటానే ఉన్నాం. అతను మటుకు కొంచెం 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 ఆ ఓ అంటే లైట్గా వాంతి చేసుకున్నాడు ఇస్తర్లో. ఇక మా పరిస్థితి ఇంకేమైంది, ఇక మా ఆవిడ నరుస్తున్న పార్సల్ తీసుకెళ్దామంటే నువ్వు ఇక్కడ కూర్చొని భోజనం చేద్దా అన్నావు, నేను చెప్పిన మాట వింటావని ఆమె నరుస్తూ ఉండే. ఇంకా నా వల్ల కాదని చెప్పి అది వాళ్ళు ఒక half litre half litre cooling water ఇచ్చారు అనమాట. ఎందుకంటే ఏసీలో స్పెషల్ అంటే వంద రూపాయలు తీసుకున్నారు భోజనానికి. ఒంగోలులో బాగొట్టుకొని తను మంచి ఒంగోలు ఒంగోలులో మంచి మంచి హోటళ్ళు ఉండేవి, పొద్దుల మెస్సులు తిన్నా బ్రహ్మాండంగా ఉండేది. అవన్నీ బాగొట్టుకొని సింగరాయకొండలో మెస్సులో తిందామని మా ఇంటికి పార్సల్ తీసుకుపోయి తిందామని వచ్చాం. ఇక్కడికి వచ్చేసరికి రెండు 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 అయింది టైము. ఆకలి అవుతుంది, ఇంటికి తీసుకుపోయి మళ్ళీ శుభ్రంగా కసువు చిమ్ముకొని ఇంటికాడ అంతా చేసి చిమ్ముకొని లేట్ అయిద్దని మేము ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తిందాం అనుకున్నాం. పార్సల్ అయితే నూట ఇరవై రూపాయలతో పోయేది. రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి కూర్చుంటే మా పరిస్థితి చూడండి, ఆకు మడసాల్సిన పరిస్థితి వచ్చేసింది. రెండు ముద్దలే తిన్నాం, కరెక్ట్గా రెండు మూడు ముద్దలు తిన్నాం. ఇంకా మా వల్ల కాలేదు. అతనైతే వాంతి చేసుకున్నాడు.
అతను వాంతి చేసుకుంటున్నా కూడా ఆ హోటల్ సిబ్బంది అనేది లేపకుండా, అంటే వాళ్ళు భయపడ్డారు, ఎందుకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఏమో తెలియదు మనకి. మేమే కాదు వెనక ఒక ముగ్గురు తింటున్నారు, వాళ్ళు కూడా తినడం ఆపేశారు. కాకపోతే అతను లేచిపోయిన తర్వాత వాళ్ళు తిన్నారు, కానీ ఇక మా వల్ల అయితే కాలేదు. ఇక మా ఆవిడ నడుస్తాడు, నేను చెప్పిన మాట వినకుండా నువ్వు చేసినందుకు ఈ పని అయింది, రెండు వందల రూపాయలు డబ్బులు పోయినాయి అని మాకు అప్పుడు అనిపించింది. ముందు హోటల్ కాడ ఆగి అక్కడ తినకుండా యువతలకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఈ రెండు వందల రూపాయలు ఇతనికి రుణం, మనం తినకుండా ఇచ్చిపోవాలి, రుణం ఉంది, అందుకొచ్చాం. ఇలా జరుగుతుంటుంది. సొమ్ము పోయి మనం భోజనం చేయకుండా చే అసలు ముందు ఎంత విరక్తి కలిగిందంటే, ఇంకా వాళ్ళు రైస్ బాగా వడ్డించారు, అంతా బాగానే ఉంది. ఇంకా జీవితంలో ఈ హోటల్లో తినకూడదనంత విరక్తి కలిగింది మాకు. ఇంతకుముందు ఎప్పుడు ఇక్కడ ఈ హోటల్లో పార్సల్ తీసుకెళ్ళేవాళ్ళు ఈ మెస్లో. ఇక నేను జీవితంలో మటుకు ఈ హోటల్ దగ్గర పోయి పార్సల్ తీసుకోవడం జరగదు. అంతా బాగానే చేస్తారు, కానీ ఏంటంటే ఇటు డ్రింకర్స్ లోపల వచ్చి కూర్చుంటే పక్కన ఉండే వాళ్ళకి అంత ఇదైంది. ఇంకా ఆ తర్వాత హోటల్లో ఉండే సిబ్బంది ఏమన్నారంటే, మీరు ఇక్కడి నుంచి లేచి వేరే టేబుల్ మీద కూర్చోండి అన్నాడు. ఏ టేబుల్ మీద కూర్చున్నా మా కళ్ళ ముందు తుడవడం, ఆ గుడ్డతో తుడవటం అవన్నీ చూసాం కదా, ఇంకా మళ్ళీ అదే గుడ్డతో అవతల టేబుల్ తుడుస్తారు.
ఆ కూర జగ్గులు కూడా కైన పక్కనే ఉన్నాయి.
ఆ జగ్గులన్నీ అయ్యే ఉండే కదా. ఇంకా ఇంక మళ్ళీ ఇంక మాకు నింజులు వచ్చేసింది, మా వల్ల కాదు ఇంక మేము తినము, మాకు వద్దమ్మా డబ్బులు పోతే పోయినాయి అని చిన్నంగా అటు చేసి అటు చేసి ఇంకా మళ్ళీ ట్రై, మా ఆవిడ ముందు ఆకు మరవపోయింది, మళ్ళీ ట్రై చేయమన్నా.
దేవుడా!
ట్రై చేయమంటే ఎక్కడ ఇష్టం అవుతుంది, డబ్బులు పోగొట్టుకున్నా పోగొట్టుకోకుండా తిందామంటే మనకి ఇష్టం కావద్దు. నేనైతే ఇంక నా వల్ల కాదమ్మా, నువ్వు తినే పని తినమన్నాను. అతని తర్వాత లేచి పడబోయాడు, చిన్నగా లేచి వెళ్ళిపోయారు. చిన్నగా ఎవరో అతనితో పాటు చిన్న తీసుకెళ్ళాడు.
ఆహా! ఆయన కక్కి అంతవరకు పోతే పర్లా. ఆడంతా అలికి పెట్టాడు కదా! టేబుల్ నిండా.
వాంతి చేసుకొని టేబుల్ నిండా అలికి పెట్టాడు.
అబ్బా!
ఆ ఇస్తర మీద పక్కన టేబుల్ అంతా అలికి పెట్టాడు.
అది ఇంకేది కాదు.
ఇక మా వల్ల కాక చూడండి మా అవస్థ, దబక్కన లేస్తే బాగుంటుందేమో, అదేం తిందామంటే ఇష్టం కావట్లేదు. ఇక ఎట్లా చేయాలి, అలా అలా ఉంది మా అవస్థ చూడండి. అడకత్తర్లో పోక చెక్క అంటారు చూడు, అలా ఉంది మా పరిస్థితి. అటు తినలేము, అటు లే అటు వదిలిపెడితే మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారా అని ఇంకా లాస్ట్కి మా వల్ల కాదయ్యా, డబ్బులు పోతే పోయినాయి, ఇక మాకు భోజనం మీద విరక్తి కలిగింది హోటల్లో భోజనం చేయాలంటే అని చెప్పేసి ఆకు మడిసేసి సైలెంట్గా మేము బయటికి రావడమే జరిగింది. కనీసం హోటల్ వాళ్ళైనా కొంచెం ఇట్లా ఆలోచన చేసుకోవాలండి.
అంటే అంత గందరగోళం చేసినప్పుడు వాళ్ళని చిన్నగా తీసుకొచ్చి బయటకు పంపించేసేయాల.
వాళ్ళని తీసుకుపోయి బయట కూర్చోబెట్టాలి కదా. ముందు అతను ఓ ఓ అని ఊగినప్పుడు ఉరుములు, వానొచ్చే ముందు ఉరుములు మెరుపులు వస్తాయి. అలాగే అతను ముందు ముందే ఆ ఆ అంటున్నాడు. అన్నప్పుడే వీళ్ళు అర్థం చేసుకోబోలే, తమాషా చూస్తున్నారు. రెండు వందల రూపాయలు నష్టం, భోజనం చేయకుండా ఖాళీ కడుపుతో ఇంటికి వచ్చాం నాలుగున్నర గంటకి. తలనొప్పి ఇప్పటికైతే నాకు తగ్గలేదు. ఇది హోటల్ భోజనం, అందుకే మేము హోటల్లో భోజనం చేసాక పార్సల్ తెచ్చుకుంటాం ఎక్కువ. ఈరోజు పార్సల్కి విరుద్ధంగా మేము చేసినందుకు మాకు ఈ శిక్ష పడాల్సిందే. మా అమ్మ కూడా కోపడినట్టుంది, ఇంటికి తెచ్చుకొని తినడానికి మీకు అంత చిన్నతనమా అని చెప్పి. అందుకే అక్కడ అది జరిగింది సంఘటన. ఇదండి ఈరోజు వీడియో. మేము మధ్యాహ్నం ఎందుకు భోజనం చేయలేదు ఇందాక లైవ్లో చెప్పాము, అంతకుముందు వీడియోలో చెప్పాము, ఇందుకే భోజనం చేయలేదు. సొమ్ము పోయి దుమ్ము పట్టడం, ఇట్లా వామిటింగ్ జరిగితే మనమైతే తినలేం కదా. మా వీడియోలు
మన ఆ! మన జీవితంలో ఇలాంటి భోజనం తినను అసలు. తినం ఇంకా ఇంకా జన్మలో.
తినండి ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి అను ఇలాంటి అనుభవం మాకైతే ఎప్పుడు ఎదురుకాల, ఈరోజు ఎదురైంది. చూశారు కదా, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు భోజనం ఎందుకు చేయలేదు, మా ఆవిడ కూడా ఇంకా వల్లగా కాకు మడిచేసింది. ఇంకా మా వలగాల కరెక్ట్గా మూడు నాలుగు ముద్దల కన్నా ఎక్కువ తినలేకపోయాం. ఆ తిన్నది కూడా ఇంటికి వచ్చిన కానీ ఇంకా మాకు ఉలకరిస్తానే ఉంది. మీకు ఇలాంటి అనుభవం ఎదురైతే కామెంట్ చేయండి. మాకు ఫస్ట్ సారి ఈ అనుభవం ఎదురైంది. Thank you, bye bye.